నీటి ఎద్దడినైనా తట్టుకొని నిలిచే పంట సపోటా. ప్రకృతి సేద్యంలో సహజ కషాయాలు, మిశ్రమాలతో సాగు చేస్తే సపోటాలో ఆశాజనక దిగుబడులు, మంచి ఆదాయం పొందవచ్చని అంటున్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామానికి చెందిన ప్రకృతి రైతు వెంకట్రెడ్డి. డెబ్బై ఎకరాల వ్యవసాయ భూమిలో ఎనిమిది ఎకరాల్లో పాల సపోటా, క్రికెట్ బాల్ రకాలు సాగు చేస్తున్నారు.
సుమారుగా ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో మేము సపోటా వేయడం జరిగింది. ఈ సపోటా వచ్చి మొక్కకు మొక్కకి పదిహేను అడుగులు దూరం పెట్టాం. యాక్చువల్గా ఏంటంటే అరవై అడుగులు దూరం పెట్టి ఇచ్చేయాలి వాస్తవంగా. కానీ మేము ఏం చేసామంటే పదిహేను అడుగులు దూరం పెట్టాం. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత, ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాల ప్లాంట్ అండి. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు హైబ్రిడ్ రకాలు వచ్చినాయి, మంచిగా కాస్తున్నాయి. గ్రాఫ్టింగ్ వెరైటీస్ మనం వేసుకునేది మంచిగా కాస్తున్నాయి కాబట్టి దూరం పెట్టి అనవసరంగా టైం ఇది చేసుకోవటం ఎందుకని చెప్పేసి పది సంవత్సరాల తర్వాత మొక్కకు మొక్క మధ్యలో ఉన్న మొక్క మొక్కను తీసేసినట్టయితే మనకి అప్పుడు ఇది ముప్పై అడుగుల ప్లాంట్ వస్తుంది. ఇంకా ఇరవై సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక ప్లాంట్ తీసేస్తే అప్పుడు అరవై అడుగుల దూరం వస్తుంది మనకి. అప్పుడు ఎకరానికి అరవై మొక్కలు సరిపోతాయి. ఇప్పుడు మనం నూట అరవై ఐదు మొక్కలు వేయడం జరిగింది ఒక్క ఎకరానికి వచ్చి. మేము ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాలు పూర్తిగా ఐదు సంవత్సరాలు నిండిన సపోటా వేసి ఇది దీంట్లో రెండు రకాలు వేసాము. ఒకటి పాల సపోటా, ఒకటి కాలాపత్తి క్రికెట్ బాల్. ఈ రెండు రకాలు వేసాం. రెండు కూడా మాకు బాగున్నాయి. కాకపోతే పాల సపోటా కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంది, చాలా బాగుంది. క్రికెట్ బాల్ ఏమో ఇతర మన ట్రాన్స్పోర్ట్కి ట్రాన్స్పోర్ట్కి చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, మొండి వెరైటీ. నీ ఎంత నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, కాకపోతే పంట తక్కువ వచ్చినా కూడా నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. ఇది సస్య రక్షణ చర్యలు కూడా దీనికి కూడా అంతే, ఆకు చుట్ట పురుగు మాత్రమే వస్తుంది. వేరే సస్యరక్షణ చర్యలు కూడా ఎక్కువగా పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. ఈ కషాయాలు, జీవామృతం ఇవి ఒక పదిహేను రోజులకి నెల రోజులకి ఒకసారి స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. డ్రిప్ ద్వారా మేము నెలకు ఒకసారి జీవామృతం ఎక్కించడం జరుగుతుంది. ఇక్కడ మాకు బాగా పశ్చిమ ప్రాంతం, ఇక్కడ ఇది మా మార్కాపురం ఏరియాలో ఈ ప్రాంతంలో బాగా నీటి ఎద్దడి ఉంది. నీటి ఎద్దడి ఉన్నా కూడా ఇలా మేము ఎంతో కొంత మనుగడ సాగించుకొని ఇలా ఏప్రిల్ నెలలో కూడా ఈ మాత్రము పచ్చదనంగా మొక్కల్ని ఇది చేసుకుంటూ నీటిని పొదుపు చేసుకుంటూ ఇది చేస్తున్నాము. మేము తీసుకునే నీటి యాజమాన్యం పద్ధతులు కానీ, ఆ నీటికి రింగేసి దాన్ని ఇది చేయటం కానీ, ఈ పద్ధతులన్నీ మేము కొత్తగా అవలంబించడం జరిగింది. చెట్టు చెట్టుకి చక్కగా నీళ్లు పడుతున్నాయి, మంచిగా ఇదవుతుంది. తర్వాత మేము నీటికి కూడా అతి జాగ్రత్తలు తీసుకున్నాము. నీటి కోసము అందరూ డబ్బుల్ని బ్యాంకులో దాచిపెట్టుకుంటారు, నీళ్ళని దాచిపెట్టుకునే ఆలోచన ఒక్కరికి రావట్లేదు ఇవాళ. కానీ మేము నీటి బ్యాంకుని ఏర్పాటు చేసుకున్నాము. ఉద్యాన పరిశోధన కేంద్రం వాళ్ళు మాకు ఇరవై వంద ఇంటూ వంద ఇంటూ ఇరవై లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి నీటి కుంటను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఈ డెబ్బై ఎకరాల చేను కూడా ఇంత పచ్చగా కలకలలాడుతుందంటే ఇదే ప్రధానమైన కారణము. ఇది మనము వేసుకోదగ్గ వెరైటీ, రైతుకు కూడా బాగుంటుంది. ఎప్పుడు మనకి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు మార్కెట్ పోయే అవకాశం ఉంది ఈ సపోటా వచ్చి. ఈ సపోటాలో ఈ కాయ పంటకు వచ్చిన తర్వాత దీంట్లో ఒక గుణం ఉంది. ఇది ఎప్పుడు కూడా ఇట్లా తొడెంతో కోస్తే పాలు రాకుండా ఉంటాయి, మార్కెటింగ్కి చాలా బాగుంటుంది. అదే ఈ తొడెం తీసామంటే విపరీతంగా పాలు వస్తాయి. పాలు వచ్చి పాలు మొత్తం కాయంతా అయ్యి అసలు విపరీతంగా అది మార్కెట్లోకి కాయ పోకుండా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా తొడెంతో మాత్రమే కొయ్యాలా. తర్వాత ఈ దీని కింద ముళ్ళు ఉంటుంది. ఈ ముళ్ళు ఊడిన తర్వాత మాత్రమే మనము ఈ కాయను కొయ్యాలి. అప్పుడే ఇది తొందర త్వరగా పంటకు వస్తుంది. ఇట్లా లేకపోతే మాత్రం ఇట్లా పాలు గారి పైన తొడెంతో తొడెం తీసేసుకొస్తే ఇట్లా పాలు గారి పాలు మొత్తం కాయంతా అయ్యి మార్కెట్లో మనకి రేట్ రాదు, మనం చాలా నష్టపోతాము. అట్లా కాకుండా రైతు సోదరులు గమనించాలి, ఈ తొడెంతో మాత్రమే కొయ్యాలి. ఈ తొడెంతో మాత్రమే ఇట్లా కొయ్యాలి. దీని దీనికి దీనికి తేడా చూడండి. ఇది పాలు కారకుండా ఉంది, ఇదేమో పాలు ఇట్లా కారిపోతున్నాయి. దానివల్ల మనము చాలా ఇదవుతాము. ఈ కింద ముళ్ళు ఊడినప్పుడు మాత్రమే మనం కొయ్యాలా, అప్పుడు పాలు కూడా తక్కువ వస్తాయి. ఇది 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 లాభం. దీనివల్ల ఇట్లా చేయాలి రైతులు, గుర్తుపెట్టుకోండి. సపోటా కోతలో ఇది పాటి పాటించాల్సిన ముఖ్యమైన మెలకువ. దీనికి ఖర్చుని మనం పరిగణలో తీసుకున్నట్టయితే మనము మొక్క కొనుగోలు చేసిన కాడి నుంచి మొక్క పెంచడానికి ఐదు సంవత్సరాలకి మనకు సుమారుగా వచ్చి ఒక్క ప్లాంట్లకు వచ్చి ఐదు నుంచి ఎనిమిది వందల రూపాయల రూపాయి ఖర్చు వస్తుంది. సుమారు వెయ్యి రూపాయల లోపు ఖర్చు వస్తుంది మనకు ఒక్కొక్క ప్లాంట్కి వచ్చి. ఈ ఐదు సంవత్సరాల తర్వాత నుంచి మనకు దిగుబడి రావడం మొదలుపెట్టినాక రెండు సంవత్సరాల్లో మన ఖర్చుని తీసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ ఫ్రూట్ కావటం వల్ల ఇక్కడ మార్కెటింగ్ వాళ్లే బకెట్స్తో వచ్చి తీసుకొని వాళ్లే కోసుకొని ఇది చేసుకొని పోతున్నారు. అందుకని మాకు మార్కెటింగ్ పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. బయటికి పోయినా కూడా మాకు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు వేస్తున్నారు మార్కెట్. ఇక్కడైతే మేము లోకల్ అయితే ముప్పై రూపాయలు అమ్ముకోగలుగుతున్నాము. ఆర్గానిక్ ఫ్రూట్ కాబట్టి వాళ్ళకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, వస్తున్నారు కొనుక్కొని వెళ్తున్నారు. ఆర్గానిక్ పోవటం కూడా కొంత మేలని అనిపించింది మాకు కూడా. డబ్బు పరంగా బాగుంది, దిగుబడి పరంగా బాగుంది, మొక్క హెల్దీగా ఉంది, మాకు అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంది. ఇక ఆదాయం వేయాలి వచ్చేసరికి మీ ఐదో సంవత్సరమే కాబట్టి మేము ఈ సంవత్సరమే కరెక్ట్గా దీని మీద ఆదాయం వేయాలి పెద్ద చెప్పలేము. ఈ సంవత్సరం మాకు వచ్చి ఎకరానికి వచ్చింది మూడు టన్నులు దిగుబడి, మూడు నుంచి నాలుగు టన్నులు దిగుబడి ఇచ్చింది. ముందు ముందు రోజుల్లో పది పదిహేను టన్నుల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది సపోటా ఎకరం దిగుబడి వచ్చి.